జవహర్ నగర్ మహిళా మోర్చా అధ్యక్షురాలు లక్ష్మిరెడ్డి ఆధ్వర్యంలో ఈటల రాజేందరికి ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని ఇంటింటి ప్రచారం నిర్వహించారు ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు మహేందర్ యాదవ్ జిల్లా నాయకులు లిఖిత యాదవ్ మండల నాయకులు వేపుల సన్ని శేఖర్ బాబు మల్లేష్ గౌడ్ శ్రీనివాసరెడ్డి సంగా గణేష్ సాయి రామ్ రాజేశ్వరి సంపత్తు తదితర నాయకులు పాల్గొన్నారు good ಜೈ ಬಿಜೆಪಿ ನರೇಂದ್ರ ಮೋದಿ ಗಾರಿ ನಾಯಕತ್ವ ನರೇಂದ್ರ ಮೋದಿ ಗಾರಿ ನಾಯಕತ್ವಟೆಲ್ ರಾಜೇಂದ್ರ ಗಾರಿ ನಾಯಕತ್ವ ರಾಜೇಂದ್ರ ಗಾರಿ ನಾಯಕತ್ವ ಗೆಲ್ಪ నా పేరు లక్ష్మీదేవి మహిళా మోర్చ అధ్యక్షురాల్ని ఈరోజు జవహర్ నగర్ జేఎస్ఎఫ్సి పరిధిలో మహిళా మోర్చ తరపు నుంచి ఇంటింటి ఇంటింటి ప్రచారము ప్రారంభిస్తున్నాము ఈటలన్నకు భారీ మెజార్టీతో మహిళలతో సహా అందరము భారీ భారీ మెజార్టీతో ఓటు వేసి గెలిపించాలన్న ప్రార్థనతోటి ఈరోజు ప్రారంభిస్తున్నాము జయ శ్రీరామ్ జై జయ శ్రీరామ్ జవహర్ నగర్ దగ్గర మున్సిపల్ కార్పొరేషన్లో మన మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి గౌరవనీయులు భారత ప్రధానమంత్రి క్రియ ప్రధాని మన నరేంద్ర మోదీ గారు వారి ఆశీర్వాదంతో మల్కాజ్గిరి అభ్యర్థిగా బరిలోకి నిలిచినటువంటి మన ఈటల రాజేంద్రన్న గారికి మద్దతుగా జవహర్నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు ప్రచార కార్యక్రమం ప్రారంభం అవుతుంది దీనికి బీజేపీ శ్రేణులు మహిళా మోర్చా వారికి పూర్తిగా సహకరించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది మనమంతా మేమంతా కార్యోన్కులై ఈ యొక్క ఎలక్షన్ ప్రక్రియలో సైనికుల్లాగా పనిచేసి ఈటల రాజేంద్ర నగర్ని భారీ మెజారిటీతో గెలిపించి పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించి నరేంద్ర మోదీ గారికి బహుమతిగా ఇస్తామని ఈ సందర్భంగా వాగ్దానం చేస్తూ భారత్ మాతాకి ఈటల రాజేంద్ర గారి నాయకత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వం గెలిపిద్దాం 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 కమలంపు గుర్తుకే కమలంపు గుర్తుకే